మొదలు పెట్టండి.
ఈ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
ట్యూన్ చేయాలి, దానికి లిరిక్ రాసి పాట పాడి మమ్మల్ని ఇంప్రెస్ చేయాలి.
అరే B20.
Rajahmundry Ragamanjari మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి.
దొరికేశారా?
రేయ్, దీని ఒరిజినల్ పాడరా.
చిలకలూరి చింతామణి నా పేరంటే తెలియనోళ్ళు లేరే చాని.
అంటే అది
నువ్వేం మారలేదురా.
నెక్స్ట్. అరే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
బేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడ బేట్రాయి స్వామి దేవుడా.
పాటలు ఉన్నాయి కదా, వాటిని రీమిక్స్ చేస్తాను సార్. ఈ సాంగ్ ఉంది కదా సార్, ఇది రీమిక్స్ చేస్తాను సార్.
రసిక రాజు ఓ మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
ఎలా ఉందిరా?
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు.
సీరియస్నెస్ రాదా మీకు ఇంకా లైఫ్లో ఎప్పుడు?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అంటేనేమో హర్ట్ అయిపోతారు, కోపాలు వచ్చేస్తాయి. ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తంటే చెప్పాలన్న ఇంట్రెస్ట్ పూర్తిగా దొబ్బింది.
చెప్పరా.
రేయ్, దీని ఒరిజినల్ పాడరా.
ఖతం. ఎంకరేజ్ చేయరా.